Hi everyone, welcome to our channel Swarna traditional life. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఐటమ్ chicken పులుసుతో పాటు ragi sangati చేసి చూపిస్తానండి. ఇప్పుడు కొన్ని కొన్ని స్టైల్స్ ప్రకారం చేస్తూ ఉంటారు కదా, నా స్టైల్లో నేను చేస్తాను, మీరు చూడండి. ఈ కొలతలతో చేసుకోండి, మీకు కూడా బాగా వచ్చింది. ఇప్పుడు chicken పులుసుకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చెప్తాను. chicken ఒక అరకిలో తీసుకున్నానండి. నాటుకోడితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది, నేను అది కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మామూలుగా chicken తోటి చేస్తాం. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోండి. కారం, పసుపు, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, మనకి రాగి పిండి తీసుకుందాం. చెక్క, లవంగ, యాలక్కాయలు, ఎండు కొబ్బరి, ఆయిల్, నాలుగు పచ్చిమిర్చి తీసుకుని మనం రెడీ చేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు మెత్తగా ఉడికించుకోవాలండి. chicken pulusu పెట్టుకుందాం అండి. chicken పులుసుకి నేను తీసుకున్న అరకిలో ముక్కల్ని ఒక కడాయిలో వేసేసుకుందాం. దాంట్లో మనం ఉల్లిపాయలు కొద్దిగా సన్నగా తరగైన ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక కప్పు వేసుకుని దాంట్లోనే మనం రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి కారం. ఒక చిటికెడు పసుపు వేసుకోండి. మనకి రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మనం కొద్దిగా తగ్గించి వేసుకున్నా కూడా తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మనం కలిపేసుకుందాం బాగా. మొత్తం మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోండి. మనం రాగి సంకటితో పాటు మటన్ అయినా బాగుంటుంది, చేపల పులుసు అయినా బాగుంటుంది, నాటుకోడి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది కదండి. ఇప్పుడు chicken తోటి చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ టైం నేను నాటుకోడితోటి కూడా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు దీంట్లో రెండు కప్పులు వాటర్ పోసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, దీన్ని మనం ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోండి. మూత పెట్టేసుకుందాం.
కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది టు పదిహేను నిమిషాలు ఉడికి ఉడికించుకుందాం. ragi sangatiకి నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. దీన్ని మనం కుక్కర్లో మామూలుగా వండుకునే అన్నం కన్నా కొద్దిగా మెత్త మెత్తగా ఉడికించుకోవాలండి. మనం ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ పోసుకున్నాం కదండి. ఇది మనం కుక్కర్లో పెట్టుకొని ఇటు పక్కన పొయ్యి మీద పెట్టుకుంటే మనం ఇటు chicken రెడీ అయ్యే లోపల మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను నేను. మనం రెగ్యులర్గా వండుకునే రైస్ కన్నా కొద్దిగా మెత్తగా వండుకోండి. అంటే మూడు విజిల్స్ వస్తాయి కదా రెగ్యులర్గా చేసుకునేది, మనం నాలుగు విజిల్స్ వచ్చేటట్లు ఉంచుకుంటే చాలు. మనం chicken పులుసుకి ఇప్పుడు మసాలా వేయించుకుందామండి. దీనికోసం గ్యాస్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ధనియాలు వేసుకుందాం. కడాయి హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఈ కడాయిలో ధనియాలు వేసుకుందాం. ఒక కప్పు చిన్న సైజు అండి వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మరీ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి ధనియాలు బాగా వేగినాయండి. ఇప్పుడు ఈ టైంలో ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుందాం. తర్వాత చెక్క, లవంగ, యాలక్కాయలు నాలుగు లవంగాలు వేసుకోండి. దీన్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. దీంట్లోనే మనం ఎండు కొబ్బరి ముక్క కూడా వేసుకుందామండి. వేసుకొని కొద్దిగా లైట్గా ఒక one to two minutes fry అయిన తర్వాత మనం చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలి. దీన్ని మంచి పౌడర్ లాగా చేసుకుందాం. దీన్ని మెత్తటి పౌడర్ లాగా చేసుకుందాం అండి. ఇదిగోండి మనకి టెన్ మినిట్స్ అయింది. మనకి టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇట్లాగా ఆయిల్ పైకి తేలుతూ ఉండిద్ది. ఆయిల్ పైకి తేలినప్పుడు మనకి ఉడికినట్లుగా అర్థం. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మీరు చూసుకోండి ఈ కన్సిస్టెన్సీని బట్టి మీరు, నేనంటే ఒక అరకిలో తీసుకున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వేసుకుని కొద్దిగా కలుపుకోండి.
మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, ఈ టైంలో మనం మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మనం ఉడకనివ్వాలి. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా ముక్కలకి బాగా పట్టుకునేది. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత తీద్దాం. మనం ఈ మధ్యలో రైస్ని చూద్దాం. ఇది నాలుగు విజిల్స్ వచ్చేసిందండి. ఇప్పుడు తీసుకుని మనం బాగా మెత్తగా ఉడికిందండి. చూడండి, బాగా మెత్తగా ఉడికింది. కప్పు క్వాంటిటీలో నేను రాగి పిండి తీసుకున్నాను. ఇప్పుడు మీకు నేను చూపించేది సింపుల్గా అయిపోయే టెక్నిక్ అండి. ఒక కప్పు రాగి పిండి తీసుకున్నానండి. ఇది సింపుల్గా అయిపోయేటట్లు మీకు నేను చూపిస్తాను. ఏంటంటే మనం రాగి పిండి దాంట్లో కలిపేసుకొని పౌడర్ని ఉండలు లేకుండా మనం కలుపుకుంటూ ఉండేది ఒక టెక్నిక్. లేదంటే మనం వాటర్ కలిపేసుకొని ఇక్కడే మనం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ కన్సిస్టెన్సీని మనం దాంట్లో కలుపుకోవటం ఇంకో టెక్నిక్. మనకి ఇది సింపుల్గా అయిపోతే అది కొద్దిగా హార్డ్గా ఉండిద్ది. ఇదిగోండి, మనం వాటర్ వేసి కలుపుకున్నది ఇట్లాగా చిక్కగా వచ్చింది. ఇంత చిక్కదనంగా కలుపుకోండి, మనకి ఉండలు లేకుండా కలుపుకుంటే ఈ మిశ్రమాన్ని మనం అన్నంలో కలిపేసుకుందాం. ఇందులోనే మనం ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే మంచి టేస్టును మన స్మూత్నెస్ వచ్చింది. మనం ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా నీట్గా మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకుందాం. పౌడర్ తోటి కూడా కలుపుకోవచ్చు. కొద్దిగా ప్రొఫెషనల్గా అయిన తర్వాత మనం అట్లా చేద్దాం. ఇప్పుడు ఇది సింపుల్గా అయిపోయింది. ఇట్లాగా మనం ఇందాక రాగి సంగట్లో సాల్ట్ వేయటం మర్చిపోయామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. మనం ఆ రైస్ కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, దానికి తగ్గట్టుగా మనం సాల్ట్ వేసుకుని కలుపుకుందాం. మనం ఈ రాగి సంగట్లో కొద్దిగా ఉప్పు తక్కువగా వేసుకున్నా పర్లేదండి. మనం ఈ దీంట్లో కలుపుకోవటానికి chicken pulusu చేసుకుంటున్నాం కాబట్టి దాంట్లో ఉప్పు ఉండిద్ది. మనం ఈ మధ్య ఉప్పు తగ్గించే తినమంటున్నారు కదా, ఉప్పు లేకుండా తినలేము కాబట్టి కొద్దిగా తగ్గించే తీసుకుందాం.
ఈ ragi sangati కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా చాలా ఆరోగ్యం అండి. ఈ ragi sangati తినటం మూలంగా మనకి ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ బాగా పెరుగుతాయి కాబట్టి మీరు రోజు తినలేకపోయినా వారానికో నెలకో ఒకసారి తింటే మంచి బలం చిన్నపిల్లలకి కూడా. ఇదిగోండి మన ragi sangati రెడీ అయిపోయింది. ఇదిగోండి మనకి టెన్ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. ఆయిల్ అంతా బాగా తేలి మంచి ఉడికింది chicken అంతా. ఇప్పుడు ఈ టైంలో మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పౌడరు, అది మనం వేసేసుకున్నాం దీంట్లోకి. దీన్ని బాగా కలుపుకోండి. మనం కొద్దిగా పులుసు ఉంచుకుంటేనే మనకి రాగి సంగటిలోకి బాగుంటుంది. రాగి సంగటిలో పులుసు కలుపుకుంటూ ముక్కలు నంచుకుని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుంది కదండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే chicken pulusu అన్నంలా కాకుండా ఒకసారి అట్లా ragi sangati చేసుకుని తినండి, బాగా వెరైటీగా ఉండిద్ది. ఇదిగోండి మనం ఇప్పుడు గార్నిష్ చేసేసుకుందాం ఇంకా కొత్తిమీరతోటి. ఎంతో టేస్టీగా ragi sangati chicken pulusu అట్లా ముక్క నంచుకుని తింటుంటే బా సూపర్గా ఉండిద్ది కదండి. మరి ఇంత సింపుల్ టెక్నిక్ తోటి మీకు ragi sangati chicken pulusu చూపించాం కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ముందు ముందు ఇంకా మంచి మంచి వంటకాలు సింపుల్ టిప్స్ తోటి, సింపుల్ టెక్నిక్స్ తోటి కూడా నేర్పిస్తాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. chicken pulusu రెడీ అయిపోయిందండి. మనం ఇంకా స్టవ్ ఆపేసుకుని మనం రాగి సంగటిని ముద్ద చేసి మీకు సర్వింగ్ బౌల్లో పెట్టి చూపిస్తాను, రండి. రాగి ముద్దని ఎట్లా చేసుకోవాలో నేను సింపుల్ టెక్నిక్తో చూపిస్తాను. మీరు ఒక బౌల్ తీసుకోండి, అంటే ముద్ద బౌల్లో ఆయిల్ తీసుకొని తీసుకొని నెయ్యిని బాగా అప్లై చేసేసుకోండి. ఏంటంటే మనకి ragimudda చేసుకోవటానికి అందరికీ రాదు కదండి, వేడివేడిగా ఉన్నప్పుడు చేయాలంటే కష్టం. అందుకని చెప్పి సింపుల్ టెక్నిక్ మీకు చూపిస్తాను. ఆయిల్ తీసుకొని మనం నెయ్యి పూసేసుకుందాం బౌల్కి. దాంట్లో మనం ragimudda వేసుకుందాం. వేసుకుని నేతితోటి అయితే మంచి రౌండ్గా వచ్చేస్తుంది. మనం రాగి ముద్దని బౌల్లో వేసుకొని దాన్ని రౌండ్గా ఇట్లా తిప్పుకున్నాం అనుకోండి, ఒక వన్ మినిట్ అట్లా తిప్పుకుంటే చాలు, మనకి రౌండ్గా తయారైపోయింది. చూడండి, సింపుల్ టెక్నిక్. వేడి వేడిది చేతిలో తీసుకుని మనం ఉండలాగా చేసుకొని చెయ్యి కాలేటట్లు కాకుండా ఇట్లా ట్రై చేయండి. ఈసారి ప్లేట్లోకి తీసుకుందాం.
దీంట్లో మనం చేసుకున్న పులుసుని ఇట్లా వేసుకుని అట్లాగా తింటే లోకాన్ని మైమర్చిపోతాం మనం. కా కాలుతుంది. ఇదిగోండి, వేడి వేడిగా ragimudda తీసుకొని మనం ఆ పులుసులో ఇట్లా కలుపుకొని chicken ముక్క తీసుకొని దాంట్లో పెట్టుకొని ఇట్లా తింటుంటే బా స్వర్గం అంచుల దాకా వెళ్ళిపోవచ్చండి. అట్లాగా చాలా బాగా వచ్చింది, కుదిరింది మనకి. మీరు కూడా ఇదే కొలతలతోటి చేసుకొని మీకు ఎట్లా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్వర్ణ ట్రెడిషనల్ లైఫ్ని షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి చెప్పండి, లైక్ కొట్టండి ముందు వీడియో చూసిన తర్వాత. Thank you, thank you very much.